బెంగాల్లో హాస్పిటల్లో లేడీ డాక్టర్ని మానభంగం చేసి హత్య చేసిన తర్వాత బెంగాల్ అంతా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ వాళ్ళ లేడీసు కష్టపడి రాత్రి పగులు పనిచేసి డాక్టర్లు పాపం ఎంతో సేవ చేస్తుంటే వాళ్ళని ఈ మాఫియా శక్తులు, హాస్పిటల్లో పార్ట్లు అమ్మేసేవాళ్ళు, రకరకాల వాళ్ళు చేసి వాళ్ళని మానభంగం చేసి చంపేయడం, వాళ్ళకి మార్కులు వేయాలంటే మీరు ఇలా ప్రవర్తించాలని చెప్పి వాళ్ళని బలవంతం చేయడం ఇలా చాలా దారుణంగా ఉంటుంది. బెంగాల్లో పర్టికులర్గా బంగ్లాదేశ్ నుండి వలస వచ్చిన అనేక మందిని, తీవ్రవాదుల్ని అందరినీ చేరబట్టి అక్కడ అరాచక శక్తుల్ని ప్రోత్సహించి మమతా బెనర్జీ గారు ఓట్ల కోసం వాళ్ళందరినీ ప్రోత్సహించినారు. అనేక మత కలహాలను కూడా ఆమె ప్రోత్సహిస్తున్నారు. అందుకని బెంగాల్లో సేఫ్టీ లేదు, అసలు ఎవరికీ సేఫ్టీ లేదు, మగవాళ్ళకి సేఫ్టీ లేదు, ఆడవాళ్ళకి సేఫ్టీ లేదు, ఎవరికీ సేఫ్టీ లేదనే పరిస్థితి ఏర్పడింది. అలా అంత దారుణం జరిగితే దాన్ని ఎలా మాఫీ చేయాలనే ఉద్దేశంతో అక్కడ మాబుగా జనాలను 70 మందిని 100 మంది వచ్చేసి ఉండేట్టుండి వచ్చి 700 మంది దాకా అక్కడ అన్ని సాక్ష్యాలన్నీ చేసేసి తుడిచిపారేశారు. తర్వాత అక్కడ సూపరింటెండెంట్ కూడా ఆమె ఆత్మహత్యని వాళ్ళ పేరెంట్స్కి తెలియపరిచారు. తర్వాత ఎన్ని రకాలుగా దాన్ని మాఫీ చేయాలో అన్ని రకాలుగా ప్రయత్నం చేశారు. అక్కడ వచ్చి దాడి చేసిన వాళ్ళు అసలు భారతీయులే కాదు, ఏ దేశం నుండి వస్తున్నారు, ఎవరు వాళ్ళు, బంగ్లాదేశ్ తీవ్రవాదులా లేకుంటే పాకిస్తాన్ వాళ్ళ, ఎవరు కూడా తెలియకుండా పోలీసు వాళ్ళు అక్కడ ఉన్నా కూడా ఆపకుండా ఎలా అంటే అలా ప్రవర్తిస్తున్నారు. మరి రాజకీయ నాయకులు ఇన్ని సంవత్సరాలు ఆమె ముఖ్యమంత్రిగా ఉండింది, కేంద్ర మంత్రిగా ఉండింది, ఓట్ల కోసం ఇంత దారుణంగా ప్రవర్తిస్తారనేది మనం ఈయన చూస్తే మనం ఎగ్జాంపుల్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు ఇంత వరస్ట్గా ప్రవర్తిస్తున్నారు. దానికి బీజేపీ వారు వ్యతిరేకంగా పోరాడుతుంటే వాళ్ళని అణిచివేయడానికి అనేక రకాల పోలీసు వాళ్ళని ఉపయోగించి వాళ్ళని అణిచేస్తున్నారు. అందుకని బంద్ పాటిస్తున్నారు వాళ్ళు. కానీ దేశం మొత్తం మీద కూడా డాక్టర్లు, లేడీ డాక్టర్లకి సేఫ్టీ ఉండాలా? వాళ్ళు పాపం రాత్రి పగులు కష్టపడి పేషెంట్స్కి సేవ చేస్తుంటే ఏమాత్రం వాళ్ళకి సేఫ్టీ లేనప్పుడు వాళ్ళు ఎలా సేవ చేస్తారు? ఇది చాలా పెద్ద విషయం. దీనికి కఠినంగా వాళ్ళకి సెక్యూరిటీ కల్పించి నిందితుల్ని గట్టిగా శిక్షిస్తే కదా వాళ్ళు వేరే వాళ్ళకి భయం ఉంటుంది. అలా కాకుండా విచ్చలవిడిగా ఏమైనా చంపేసినా కూడా ఏమైనా పర్వాలేదులే అన్నట్టుగా ఉంది. బెంగాల్లో డాక్టర్ హత్య తర్వాత దేశం మొత్తం డాక్టర్లు కానీ తర్వాత అన్ని సంఘాల వాళ్ళు కూడా సపోర్ట్ చేసి చాలా ఉద్యమం చేస్తున్నారు, డాక్టర్స్కి సేఫ్టీ కల్పించండి అని. బెంగాల్ ముఖ్యమంత్రి గారు వాళ్ళతో కలిసి ఈమె కూడా ధర్నా చేసి నాటకాలు ఆడడం తప్ప కరెక్ట్గా దాని మీద చర్య తీసుకునేదానికి లేదు. కోర్టులు కల్పించుకుని సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయమంటే అనేక ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడుతున్నాయి. ఇంత దారుణాలు జరుగుతున్నాయా మనకని చెప్పని ఇంత భయాందోళన కలుగుతుంది. పేరెంట్స్ ఎలా పంపిస్తారు డాక్టర్స్ని ఈ మాదిరి అయితే? అందుకని కఠినంగా శిక్షించాలా వాళ్ళని.